ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనకి శారీరక ఆరోగ్యం కంటే మానసిక ఆరోగ్యం చాలా గొప్పది, అతి ముఖ్యమైనది. శరీరానికి అనారోగ్యం గనక ఉన్నప్పుడు ఆ అనారోగ్యం వల్ల కలిగే నొప్పో బాధో అసౌకర్యమో మనం ఒక్కడమే అనుభవిస్తుంటాం. మిగతా వాళ్ళెవ్వరికీ ఆ బాధని కాస్త పంచుకోవటానికి కూడా ఇవ్వటానికి కూడా మనకు అవకాశం ఉండదు. అదే మానసిక అనారోగ్యం మనకు ఉందంటే దానివల్ల మనం ఇబ్బంది పడుతుంటాం. దానివల్ల బ్యాడ్ హార్మోన్స్ విడుదలవుతూ ఉంటాయి. అవి కొన్ని నష్టాలు మనకు కలిగిస్తూ ఉంటాయి. మానసిక అనారోగ్యం వల్ల కలిగే నష్టం మనకు ఒక్కరితోనే ఆగిపోకుండా మనతో పాటు మన కుటుంబ సభ్యులకి, పిల్లలకి, తోటి వారికి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులు, కొలీగ్స్ అందరికీ కూడా దీని యొక్క నష్టం ఉంటుంది. అందుకని శారీరక అనారోగ్యం కంటే మనిషికి మానసిక అనారోగ్యం పెద్ద సమస్య. మనం బాధపడటం కంటే నలుగురిని బాధించటం అనేది ఇంకా పెద్ద దోషం అవుతుంది. మరి అలాంటి మానసిక అనారోగ్యం బాగుండాలంటే మూడు ముఖ్యంగా ఉండాలి. ఒకటి మెడిటేషన్, రెండు వ్యాయామం, మూడు ఆహారం. ఈ మూడు గనక ఉన్నప్పుడు మానసిక ఆరోగ్యం చాలా బాగుంటుంది. అంటే మనం అందరం మానసికంగా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలని కోరుకుంటాం. కానీ ఈ మూడింటిని చేయటానికి మనకి సమయం లేదు. ఎందుకంటే ఉద్యోగ, వ్యాపారము, కుటుంబము, బాధ్యతలు వీటితోనే సమయం సరిపోతున్నది. ఈ మూడిటికి సమయం లేదంటాం. అందుకని ఈ మూడిటికి సమయాన్ని కొంత కేటాయించగలిగితే మానసిక సంబంధమైన సమస్యలు రాకుండా మెంటల్ హెల్త్ని బాగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మరి ఈ మూడిట్లో మొట్టమొదటిది ఆహారం. ఆహారానికి మెంటల్ హెల్త్కి చాలా డైరెక్ట్ సంబంధం ఉంటుంది. మీరు మంచి ఆహారం తింటూ ఉన్నారనుకోండి, మెంటల్గా స్టేబుల్గా ఉండే హార్మోన్స్ కూడా మీలో బాగా పెరుగుతాయి. ముఖ్యంగా గాబా. ఈ గాబా హార్మోన్ ఏంటంటే స్టేబుల్ హార్మోన్ అంటారు. మిమ్మల్ని కామ్ డౌన్ చేసే హార్మోన్. మీ కోపం, ఆవేశం, ఇరిటేషన్ వచ్చింది, మిమ్మల్ని వెనక్కి లాక్కొచ్చేటట్టు చేయడానికి గాబా హార్మోన్ బాగా ఉపయోగపడుతుంది. మరి అలాంటి హార్మోన్, అట్లాగే మీరు మంచి ఆహారాలు తింటుంటే ప్రేగుల్లో సెరటోనిన్ తయారవుతుంది. మంచి ఆహారాలకి ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా పెరుగుతుంది. గుడ్ బ్యాక్టీరియా బాగా పెరిగితే సెరటోనిన్ బాగా తయారవుతుంది. ఈ గుడ్ బ్యాక్టీరియాల వల్ల సెరటోనిన్, గాబా ఇట్లాంటివి బాగా మనకి పెరిగినాయి అనుకోండి మంచి ఆహారం ద్వారా, ఇవేం చేస్తాయి? మీరు రోజు మెంటల్లీ స్ట్రాంగ్గా ఉండేటట్టు, హెల్దీగా ఉండేటట్టు, చాలా బాగా సపోర్ట్ చేస్తాయి అన్నమాట. అందుకని మీకు సంతోషం, ఆనందాన్ని పెంచడానికి ఇవి చాలా హెల్దీగా మీ బాడీని ఉంచుకోవటానికి ఇలాంటి హార్మోన్స్ ఫుడ్ ద్వారా వస్తాయి. ఏ ఆహారాల్లో గాబా హార్మోన్ ఎక్కువ ఉంటుందంటే మొలకల్లో బాగా ఎక్కువ ఉంటుంది. ఆ మొలకల్లో కూడా అన్నిటికంటే కూడా పెసలు, బొబ్బర్లు, శనగల్లో గాబా హార్మోన్ బాగా ఎక్కువ ఉందని సైంటిస్టులు స్పెషల్గా నిరూపించారు. అందుకని ఇతర వాటిలో పోలిస్తే ఇవన్నీ అట్లా స్పెషల్గా ఈ మూడుట్లు ఎక్కువ ఉన్నాయన్నమాట. అందుకని గింజకు మొక్కొచ్చే కొద్దీ ఈ హార్మోన్ బాగా పెరుగుతున్నది. అందుకని 2 రోజులు మొలకలు ఎంతంత పొడుగొచ్చాక కనుక మొలకలు బాగా తింటే మీరు దీన్ని వేపినప్పుడు మళ్ళీ పాడైపోతాయి. అందుకని ఫ్రెష్ మొలకలు బాగా తింటే మెంటల్ స్టెబిలిటీ బాగా ఉండేటట్టు, మెంటల్ హెల్త్ బాగా ఇంప్రూవ్ చేసుకోవటానికి గాబా హార్మోన్ బాగా మనకు ఉపయోగపడుతుంది. అందుకని dry fruits, dry nuts, fruits, అలాగే ముఖ్యంగా ఈ మొలకలు లాంటివి బాగా తీసుకుంటే మీకు గాబా హార్మోన్, సెరటోనిన్ హార్మోన్ బాగా పెరుగుతుంటాయి. కాబట్టి మొట్టమొదటగా సాత్విక్ ఫుడ్ తినాలి. సాత్విక ఆహారం తింటే సాత్విక మనసు, దాని నుంచి సాత్విక ఆలోచనలు, సాత్విక కర్మలు, ఇలాంటి వాటి ద్వారా మానసిక ఒత్తిడి ఉండదు. కాబట్టి ఇలాంటిది ఫస్ట్ మార్పు చేసుకోండి. ఇక రెండవది, ఎక్సర్సైజ్ చేయటం ద్వారా బాడీలో ఎండార్ఫిన్స్ అనేవి బాగా రిలీజ్ అవుతాయి, డోపమిన్ ప్రొడక్షన్ బాగా పెరుగుతుంది. ఎందుకంటే వ్యాయామాలు చేసినప్పుడు ప్రాణవాయువు బాగా వెళుతుంది, రక్తనాళాలన్నీ వ్యాకోచిస్తాయి, బాడీలో ప్రతి సెల్కి పోషకాలు వెళ్ళటం, వ్యర్థాలు బయటికి రావటం, అన్ని అవయవాలు యాక్టివ్గా అవుతాయి. ఎక్సర్సైజ్ చేసేటప్పుడు మీ మైండ్కి కూడా స్ట్రెస్ తగ్గుతుంది, కాస్త ఫ్రెష్గా అనిపిస్తుంది. కారణం ఏంటంటే డోపమిన్, సెరటోనిన్, ఎండార్ఫిన్స్ ఇట్లాంటి ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి కొంచెం బాగా రిలీజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అందుకని వర్క్ చేయకుండా కదలకుండా పడుకున్నప్పుడు బద్ధకంగా సోమరగా ఉంటాయి. అలాంటప్పుడు బ్యాడ్ ఏమైనా రిలీజ్ అవుతుంటాయి. ఎక్సర్సైజ్ చేసేటప్పుడు గుడ్ హార్మోన్స్, హ్యాపీ హార్మోన్స్ ఇవన్నీ బాగా విడుదలవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి రోజు ఒక గంట, గంటన్నరన్నా ఉదయం ఆసనాలు, ప్రాణాయామం, ఎక్సర్సైజ్ లాంటివి చేయటం, ఈవినింగ్ డిన్నర్ తిన్నాకన్నా ఒక గంట నుంచి అరగంట సేపు మధ్యలో అయినా వాకింగ్ చేయటం మంచిదన్నమాట. ఇలాంటివి చేయగలిగితే ఈ హార్మోన్స్ ఉత్పత్తి బాగా పెరుగుతుంది. ఇవి ఎంత ఉత్పత్తి పెంచుతామో మనం అంత ఫ్రెష్గా, మెంటల్గా స్టేబుల్గా ఉంటామన్నమాట. అందుకని ఇది రెండవదిగా చేయండి. ఇక మూడవది, మెడిటేషన్ చేయటం ద్వారా మెంటల్ హెల్త్ బాగుంటుంది. అందుకని మెంటల్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడానికి the best medicine meditation. ముఖ్యంగా మీరు మెడిటేషన్ చేయటం ద్వారా నెగిటివ్ థాట్స్ అన్నిటిని తగ్గించుకోవచ్చు, అనవసరమైన వేస్ట్ థాట్స్ అన్నిటిని తొలగించుకోవచ్చు. ఇవన్నీ ఏం చేస్తాయి అంటే నెగిటివ్ ఎనర్జీ, మీ ఎనర్జీని డ్రైన్ చేసేటట్టు చేసేస్తాయి అన్నమాట. అందుకని ఇట్లాంటి వాటిని తగ్గించుకుని పాజిటివ్ థింకింగ్ని పెంచుకోవటానికి అద్భుతంగా మెడిటేషన్ ఉపయోగపడుతుంది. మెడిటేషన్ చేసేటప్పుడు కార్టిజాల్ హార్మోన్స్, అడ్రినలిన్ హార్మోన్స్ ఇట్లాంటివన్నీ తగ్గుతాయి. అందుకని వీటి ద్వారా తగ్గి మెడిటేషన్ ద్వారా రిలాక్స్డ్గా ఉంటారు కదా బాగా, మీ బాడీలో హ్యాపీ హార్మోన్స్ ప్రొడక్షన్ బాగా పెరుగుతుంది. అందుకని మెడిటేషన్ చేయడం ద్వారా కంట్రోలింగ్ పవర్ మన మీద మనకు వస్తుంది. అందుకని మంచి చెడు విచక్షణా జ్ఞానం పెరుగుతుంది. నిర్ణయాలు తీసుకోవటం మంచిగా తీసుకుంటాం. మంచిని ఆచరించడానికి కొంచెం ఇంట్రెస్ట్ పెరుగుతుంది. చెడును వదిలేయటానికి కూడా మనకు కాస్త సులభం అవుతుంది. ఆ కంట్రోలింగ్ పవర్ వచ్చేస్తుంది మెడిటేషన్ ద్వారా. అందుకని మానసిక ఆరోగ్యానికి మెడిటేషన్ చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇలాంటి అవగాహన లేదనుకోండి, చిన్న సమస్య పెద్దగా కూడా కనిపిస్తుంది అనిపిస్తుంది మనకి. అందుకని స్ట్రెస్ లెవెల్స్ తగ్గాలి, మెంటలీ బ్యాలెన్స్గా ఉండాలంటే మెడిటేషన్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. అందుకని రోజు ఒక అరగంట నుంచి గంట అయినా సరే తప్పనిసరిగా మెడిటేషన్ చేయటం కోసం సమయం పెట్టుకుని మీ కళ్ళు మూసుకుని మనసు అంతర్ముఖం చేసి మనల్ని మనం చెక్ చేసుకుంటూ ఉంటే బలహీనతలను తొలగించుకోవచ్చు, మన బలాన్ని పెంచుకోవచ్చు అన్నమాట. అందుకని మానసిక బలానికి మించిన బలం మరొకటి లేదు. అందుకని అన్నిటికంటే గొప్ప బలం మనోబలం. మరి ఈ రోజుల్లో ఇది తగ్గిపోవటం వల్లే స్ట్రెస్, టెన్షన్స్ ఎక్కువైపోతున్నాయి. దీని నుంచి బయటపడటానికి, మనోవికాసానికి మెడిటేషన్ చాలా బాగా ఉపయోగం కాబట్టి ప్రయత్నం చేసి చూడండి. ఈ మూడు రకాలుగా కనుక మనం మార్పు చేసుకోగలిగితే మానసికంగా స్టేబుల్గా ఉండటానికి, సంతోషంగా ఆనందంగా మనం జీవించడానికి మంచి అవకాశం కలుగుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.